మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
మండల కేంద్రమైన ముండ్లమూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సూదిదేవర అంజయ్య ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామంలో పార్టీ కార్యకర్తలతో కలిసి మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని, అలాగే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అంజయ్య ఓటర్లను అభ్యర్థించారు.
అమ్మఒడి, ఐబీసీ నేస్తం, పెన్షన్
అమ్మఒడి, మూడు పథకాలు వచ్చినాయా? మళ్ళీ ఈ పథకాలన్నీ రావాలంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ మీద గెలిపిందా? మళ్ళీ మీకు పెన్షన్ రేపు జగన్మోహన్ రెడ్డి గారు 300 500 రూపాయలు పెంచున్నారు. ఇవన్నీ మనకు రావాలంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ మీద గెలిపించాలి.
ప్రేక్షకులు ఒప్పుకోట్లా.
ఓకేనా? ఏం పెట్టుకోవాలా? మామూలుగా 40 సంవత్సరాలు వయసు కదా. ఓకే, ఈసారి పెడదామన్నా. రేపు మే ఓకే, ఈసారి చేద్దాం. రేపు మే 13 జరిగే ఎలక్షన్కి ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ మీద గెలిపిందా? రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు. గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇట్లా పథకాలన్నీ రావాలంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ మీద గెలిపించాలి. ఏం గుర్తు? ఫ్యాను గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ మీద గెలిపించాలి. మళ్ళీ ఇవన్నీ రావాలంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ గారికి ఒక ఓటు. మీకు రెండు వస్తున్నాయి కదా పథకాలు, మళ్ళీ ఆ పథకాలన్నీ మనకు రావాలంటే రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి
బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా, సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.